రెండు వచ్చినాయా సొరకాయలు? హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వచ్చేసరికి మీకు సొరకాయ హల్వా చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే నిన్న ఏమైందంటే కెనడా వెళ్ళే అమ్మాయి అనమాట, కెనడా నుంచి వచ్చి మళ్ళీ వెళ్తుంది. తను మన దగ్గర లిస్ట్ పెట్టుకుందనమాట చాలా ఐటమ్స్. అందులో సొరకాయ హల్వా కూడా అడిగిందనమాట. మన లిస్టులో అయితే సొరకాయ హల్వా లేదండి, కానీ నేను చేసి పంపించాను. అది కొంచెం మిగిలితే మా మనవాళ్ళు తిన్నారు. అమ్మమ్మ చాలా బాగుంది, మాకు కూడా చెయ్యి అని అంటేను ఇప్పుడు నేను చేద్దామని అనుకుంటున్నాను. అయితే పిల్లలకి బాగా నచ్చింది కదా, అట్లాగే మీరు కూడా చేసుకుంటారు, పిల్లలు ఇష్టంగా తింటారు కదా, చూపిద్దామని చెప్పి నేను వీడియో షూట్ చేద్దాం అనుకుంటున్నాను. అయితేనండి ఇవి ఇప్పుడిప్పుడు తీసుకురావాలంటే నాకు ఎవరు అందుబాటులో లేరు, అందుకని నేను స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకున్నానండి. మాలాంటి పెద్దవాళ్ళకి ఈ స్విగ్గీ ఇలాంటివి చాలా ఉపయోగంగా ఉంటున్నాయి. ఏంటంటే పిల్లలు ఎక్కడెక్కడో ఉంటారు కదా, అందుబాటులో ఉండరు, ఉద్యోగాలు చేసుకుంటా దూరభారాల్లో ఉంటారు అయిపోయా. నాకు వచ్చేసరికమ్మా మీ అంకుల్ గారు ఉంటే టైంకి తీసుకొస్తారు కానీ లేదంటే కుదరదనమాట. అందుకని చెప్పి ఆర్డర్ పెట్టండి అమ్మా అంటే స్విగ్గీలో ఆర్డర్ పెడతారు, చక్కగా ఇంటికి తీసుకొచ్చేస్తున్నారు. ఒక పావలా ఎక్కువైనా కానీ ముందు మాలాంటి ఒంటరిగా ఉండే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. మీరు ఇట్లాగే స్విగ్గీలో ఆర్డర్ పెట్టి తెప్పించుకుంటారా, ఏమేమి తెప్పించుకుంటారు అనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. అయితే మనం పికిల్స్ ఇవి కూడా, స్నాక్స్ అలాంటివి కూడా స్విగ్గీ, జొమాటో ఇలాంటి వాటికి ర్యాపిడో ద్వారా అట్లా మనం పంపిస్తున్నాము. అది చాలా ఉపయోగంగా ఉంటుందండి. ఎవరైనా కానీ అందుబాటులో లేరు మనకి అని అనుకోకుండా మన పనులు మనమే చేసుకోవచ్చు, ఇతరుల మీద ఆధారపడకుండా అన్నమాట. మీరు తెస్తారా మీరు తెస్తారా అని అడగకుండా చక్కగా ఇట్లా ఆర్డర్ పెట్టుకుంటే తీసుకొచ్చి ఇస్తున్నారండి. నాకైతే చాలా ఉపయోగంగా ఉంది ఈ ఆప్షన్. సరేనా? ఇప్పుడు మీకు సొరకాయ హల్వా చేసి చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి, రెండు సొరకాయలు తెప్పించాను. ఈ సొరకాయ వచ్చేసరికి వర్క్షాప్ దగ్గర కర్రీకి అనమాట. ఇది ఇప్పుడు హల్వా చేద్దాం అనుకుంటున్నాను. అయితే ఒకటండి, మీకు ఒక విషయం చెప్పాలి.
బలభద్రపాత్రుని రమణి గారు, ఆవిడ మీకు తెలుసా అండి? నేను అసలు ఆవిడ కామెంట్ చేస్తారని చెప్పి నేను అసలు ఊహించలేదండి, నా ఛానల్ చూస్తారని కూడా. అమ్మా మీరు తెలియకపోవటం ఏంటమ్మా, నేను మీకు తెలుసా అని అడిగారు. అసలు మీరు తెలియకపోవటం ఏంటి, మీ నవల్స్ అవన్నీ కథలు నవల్స్ ఎన్ని చదివే వాళ్ళము, రేపల్లెలో రాధా ఇప్పటికీ నాకు కొన్ని గుర్తున్నాయి. ఒక బృందావనము, నీకు నాకు మధ్య, ఇలాంటి నవల్స్ చదివాను. కథలు కూడా వచ్చాయమ్మ మీయి. ఏమండి అంత ఇదిగా ఎలా మర్చిపోతామండి, మీరు పరిచయం చేసుకోక్కర్లా, తెలుసా అని అడగక్కర్లా, అసలు మీ పేరు చూస్తేనే మాకు గుర్తుపట్టేస్తాం అనమాట. మీ దగ్గర నుంచి కామెంట్ వస్తుందని అస్సలు ఊహించలేదు నేను. నాకు ఎంత హ్యాపీగా ఉందోనండి. మన సబ్స్క్రైబర్స్లో ఎవరికైనా బలభద్ర పాత్ర రమణి గారి నవల్స్ చదివి ఉంటే నాకు కామెంట్స్లో తెలియజేయండి. అసలు ఆ శైలి కానీ తన కథలు కానీ చాలా చాలా బాగుంటాయండి. అసలు ఎంత బాగుంటాయో. ఆ రోజుల్లో అమ్మ కోడూరి కౌసల్యాదేవి గారి, మాదిరెడ్డి సులోచన, ఆర్ సంధ్యాదేవి గారి, మెయిన్ మీ అంటే రమణి గారి, యండమూరి వీరేంద్రనాథ్ గారి, యద్దనపూడి సులోచన గారి బాగా బాగా ఫాలో అయ్యేవాళ్ళం అనమాట. చాలా ఇష్టంగా ఉంటాయి. అయితే ఇప్పుడు మొన్న చెప్పాను కదా కొత్తగా అమ్మ డైరీలో కొన్ని పేజీలు అని చెప్పి, ఆ నవల వన్ డేలో చదివాను, చాలా బాగుంది. అయితే ఇప్పటి జనరేషన్ వాళ్ళు కథ, ఈ రచనా వ్యాసంగం ఇటువైపు రావటం అంటే చాలా మెచ్చుకోవచ్చండి. ఇప్పుడు చాలామంది ఏంటి ఫోన్లు ఇవే కదా, కానీ ఆ బాబు ఈ వ్యాసంగం ఎంచుకోవటం అంటే రచయితగా స్థిరపడాలని అనుకోవటం నాకు చాలా నచ్చింది. అతని నుంచి అంటే మంత్రి రవి గారంట, ఆ బాబు నుంచి ఇంకా మంచి మంచి నవల్స్ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు ఏంటోనండి ఆ రచయితలు రమణి గారు నాకు కామెంట్ చేశారంటేనే నాకు అసలు ఎంత సంతోషంగా ఉందో. అయితేనండి మా కాలంలో అయితే ఇంకా డెప్త్ ఉన్న నవల్స్ ఉండేయండి, కథలు కానీ నవల్స్ అనమాట. అసలు చదువుతూ కళ్ళెమ్మట నీళ్లు కార్చేస్తూ ఉండేవాళ్ళం, ఆ లోకంలోకి వెళ్ళిపోయేవాళ్ళం అనమాట, అంత ఇదిగా ఉండేవి. ఈ కథ కూడా అంటే ఈ నవల రవి మంత్రి గారు కూడా ఎక్కడ హైప్ చేయాలి, ఎక్కడ డౌన్ చేయాలి అనేది బాగా నాడి పట్టారండి. ఇప్పుడు అంటే ఇప్పుడు జనరేషన్ వాళ్ళ నాడి పట్టి చాలా చక్కగా రాశారు. అయితే ఈ జనరేషన్ వాళ్ళు కూడా ఇట్లా రచన వ్యాసంగాల వైపు మళ్ళాలని, మంచి మంచి నవల్స్ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బాబు రవి, నువ్వు కూడా మంచి మంచి నవల్స్ అందించయ్యా. తప్పకుండా నేను నీ నవల్స్ తెప్పించుకొని చదువుకుంటా, సరేనా? ఈ హల్వాకి వచ్చేసరికి బాగా లేత సొరకాయ తీసుకోండి, చాలా బాగుంటుంది లేత సొరకాయ అయితే. ఈ విధంగా చెక్కు తీసి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇవి కొంచెం ఎండు ద్రాక్ష అన్నమాట. డైట్ కొంచెం చేస్తున్నానని చెప్పాను కదా, మనం వర్క్షాప్కి వెళ్ళాక కొంచెం అక్కడ పని ఉంటుంది కదండి, కొంచెం నీరసం అనిపిస్తుంది అనమాట. అందుకోసం నేను ఇట్లా ఎండు ద్రాక్ష నానబెట్టుకొని, అంటే శుభ్రంగా కడిగి బాక్స్కి వాటర్లో వేసి తీసుకెళ్తాను, ఈవినింగు తింటానన్నమాట. మళ్ళీ ఇవి వచ్చేసరికైనా ఉసిరికాయలు, ఈ ఉసిరికాయ ముక్కలు ఇవి మామూలుగా కడిగి నైట్ నానబెట్టుకొని ఉదయాన్నే తాగుతాను. మరలా ఇంకొన్ని నానబెట్టేసుకొని సాయంత్రం కూడా తాగుతాను. ఏంటంటే చిన్న చిన్న చిట్కాలండి. ఈ సీజన్లో జలుబు దగ్గులు ఎక్కువ ఉంటాయి కదా, అట్లా రాకుండా ఉసిరికాయలు పనిచేస్తుంది. ఇవేంటంటే మనకి ఐరన్ ఇది తక్కువ ఉంటుంది కదా లేడీస్కి, అట్లా లేకుండా రక్తవృద్ధికి దానికి మంచిదని చెప్పి ఇవి ఇట్లా నానేసుకుంటాను. ఇవి అక్కడ తినేస్తానండి. ఈ వాటర్ కూడా తాగేస్తానన్నమాట. మీలో ఎవరైనా కొంచెం నా ఏజ్ వాళ్ళు ఉన్నారనుకోండి, చిన్నపిల్లలకైనా మంచిదే, కానీ మనం వచ్చేసరికి కొంచెం ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఆరోగ్యంగా ఉండగలుగుతాం కదా, అందుకోసం మీరు కూడా కావాలి అంటే ఇట్లా ట్రై చేయండి. ఇదిగోండి ఉసిరికాయ ముక్కలు సమ్మర్లో నేను ఇట్లా తయారు చేసుకొని ఎండబెట్టి బాక్స్ పోసి పెట్టుకుంటాను. అవి ఇట్లా ఉపయోగించుకుంటాను అన్నమాట సంవత్సరం మొత్తం. ఎటు మధ్యాహ్నం లంచ్కి వచ్చేసరికి కొర్రలు, సామలు ఇలాంటివి నేను తినేది కూడా. కర్రీ అయితే ఏదున్నా తింటాను. ఈ రైస్ వచ్చేసరికి కొంచెం దూరమేనండి, అంత ఇంట్రెస్ట్ ఉండదు రైస్ మీద. నాకు చపాతీ కావచ్చు, కొర్రలతో కావచ్చు, జొన్న సంకటి ఇలాంటివి బాగా ఇష్టం. అవే డైలీ నా మధ్యాహ్నం లంచ్లో అదే ఉంటుంది ఎప్పుడైనా.
ఇప్పుడు మీకు సొరకాయ చెక్కు తీసి పెట్టాను, అది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేసేయండి. ఇలా చిన్న చిన్న భాగాలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకుందాము. ఇదిగోండి, ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోవాలి. అయితే ఈ లోపల గింజ మాత్రం పనికిరాదనమాట. ఇట్లా ఈ గింజని తీసేద్దాం. ఈ కండ ఉంటుంది చూసారా, ఈ కండను తీసేద్దాము. ఇదిగోండి, ఇవి నేను వేస్ట్ పోనీయట్లేదండి, కంపోస్ట్ తయారు చేసుకుంటున్నాను మొక్కలకి. ఈ కూరగాయ చెక్కు కావచ్చు, ఏమన్నా కూరగాయలు కట్ చేసినవి మిగిలితే ఇవన్నీ నేనేం చేస్తున్నానంటే మనకి మంచిది కదండి, మొక్కలకి ఎరువుగా వర్మి కంపోస్ట్ తయారు చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ముక్కల్ని తురుముకుందాము. ఈ సొరకాయలు ఏంటంటే అమ్మా రకాలు ఉంటాయి అన్నమాట. బొంగ సొరకాయ అని, ఇట్లా చిన్న సొరకాయలు, పెద్దవి వస్తాయి ఆ సొరకాయలు. అయితే ఈ చిన్న సొరకాయలు మాత్రం టేస్ట్ బాగుంటున్నాయి, చక్కగా ఇలాంటివి వాడుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఇట్లా చెక్కు తీసుకొని తురిమి పెట్టుకుందాం. ఈ విధంగా తురుముకోవాలన్నమాట. ఇదిగోండి, ఎండ ఎండు కొబ్బరి తురుము ఉంటుంది చూసారా, దాంతో తురుముకోండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది. మిక్సీలో మాత్రం వేసుకోబాకండి అమ్మా, మిక్సీలో వేస్తే ఏమైందంటే ముద్ద ముద్దగా వస్తుంది అనమాట. ఇట్లా తురిమితేనే మీకు కరెక్ట్గా వస్తుంది. తింటుంటే కూడా కొంచెం పంటి కింద పడి బాగా టేస్ట్గా ఉంటుంది. అన్నీ కూడా ఈ విధంగానే తురుముకుందాం. ఇదిగోండి ఇదిగోండి అమ్మా, స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోండి. ఆ బాండీలో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. అదేవిధంగా మనం తురిమి పెట్టుకున్న సొరకాయ తురుము అనమాట, అది వేసుకోవాలి. నేను ఈ కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను. మీ దగ్గర ఏ కప్పు ఉంటే ఆ కప్పు తీసుకోండి. మీరు కొలతకి ఏది పెట్టుకుంటారో అదేనమాట చివరి దాకా. మీడియం ఫ్లేమ్ మీద దోరగా వేయించుకుందాము, అంటే మగ్గ పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా కలర్ మారుతుంది చూడండి. ఇందాక పచ్చగా ఉంది కదా, ఇప్పుడన్నా వేగిన తర్వాత కలర్ మారింది. ఈ టైంలో మనం ఏం చేయాలంటే పాలు పోసుకోవాలి. ఒక అర లీటర్ పాలు పోసుకోండి.
ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకొని కలుపుతూ ఉండండి అమ్మా, ఈ పాలు దగ్గరకు వచ్చే వరకు అన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా ఉడుకు వస్తుంది అన్నమాట. ఈ పాలల్లో ఉడకాలి మనకి సొరకాయ తురుము అనేది. ఈ విధంగా ఉడుకుతూ ఉంటే బాగుంటదమ్మా. అమ్మా హై ఫ్లేమ్ పెట్టి పక్కకి వెళ్ళిపోబాకండి, దగ్గరుండి శుభ్రంగా కలుపుతూ ఉండండి, ఎందుకంటే ఎమ్మటే అడుగు పట్టేస్తుంది అనమాట. ఇదిగోండి అమ్మా, పాలన్నీ ఎగిరిపోయి ఈ విధంగా దగ్గరకు రావాలి. ఆ తర్వాత మనం చక్కెర వేసుకోవాలన్నమాట. ఇదంతా కూడాను హై ఫ్లేమ్ మీదే జరగాలి. ఇదిగోండి, ఇప్పుడు పంచదార వేసుకోండి. పంచదార వచ్చేసరికి మనం ఏ కప్పుతో తురుము తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు పంచదార కరెక్ట్గా సరిపోతుంది తీపి. ఇప్పుడు కొంచెం లో ఫ్లేమ్ పెట్టుకోండి. ఇట్లా ఇంత పలచగా ఉంటే సరిపోతుంది, మరీ చిక్కబడినియద్దు, తర్వాత ఏమైందంటే గట్టి పడిపోతుంది. ఇప్పుడు ఈ టైంలో మనం స్టవ్ కట్టేసుకొని నేతిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్, ఏమన్నా గుమ్మడిత్తనాలు ఇటువంటి మీకు నచ్చినవి వేసుకోవచ్చు అన్నమాట. ఇవి వేసుకుందాము. అదేవిధంగా ఇలాచీ పౌడరు ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేయాలి. అలాగే ఒక్క స్పూను నెయ్యి వేసుకోండి. ఇందాక రెండు స్పూన్లు వేసాం కదా, ఒక్క స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇదేంటంటే వేయకపోయినా పర్లేదు, కానీ వేసినందువల్ల మీకు రుచి అదనంగా యాడ్ అవుతుంది. ఇదేంటంటే పచ్చికోవా అన్నమాట. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్లా. ఎందుకంటే ఇదిగోండి చూసారా, పాలుతో చేసాం కదా మనం, ఈ పాలు విరిగి కోవా మాదిరిగా తయారవుతుంది. ఇదిగోండి కుదపలుగా కనపడుతుంది చూడండి, ఇది కోవా అన్నమాట. నేను ఇంకొంచెం రుచి కోసం కోవా వేసుకుంటున్నాను. ఇది వేయకపోయినా పర్లేదమ్మా, వేయాలనేం లేదు. ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం స్టవ్ వెలిగించి ఈ కోవాని కొద్దిగా వేడి అవనిద్దాం.
మనం పాలల్లో చేసాం కాబట్టి అసలు ఈ కోవా కూడా అవసరం ఉండదు. ఇదిగోండి, ఈ కోవా కరిగింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. చూశారు కదా సొరకాయ హల్వా ఎంత ఈజీగా చేసుకోవచ్చో. మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఎలా ఉందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. మీ పిల్లలు ఏమన్నారో కూడా నాకు చెప్పాలి. అదేవిధంగా మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా? రేపు మరొక మంచి వీడియోతో, అది కూడా మీకు యూజ్ అయ్యే వీడియోతో మరలా కలుస్తాను. అప్పటి వరకు బాయ్.